హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇవి కలిపి స్నానం చేస్తే దోషాలు పోయి వెంటనే అదృష్టం వస్తుంది. చాలామంది ప్రతిరోజు స్నానం చేస్తారు. అయితే స్నానం ఏ సమయంలో చేయాలి, ఎలా స్నానం చేస్తే అదృష్టం పెరిగి సంపదలు పెరుగు చేకూరుతాయి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్కి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనేక శక్తివంతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొందరు మత విశ్వా విశ్ విశ్వాములకు అంత ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సంక్షేమం కోసం పూజలు చేస్తుంటారు. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలంటే స్నానం చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన వస్తువులు నీటిలో కలుపుకొని స్నానం చేస్తే అదృష్టం మీ వెంటే అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అత్యంత సాధారణ పదార్థం భగవంతుడికి ఆదరించడం దగ్గర నుంచి జవాబు తగ్గించే వరకు కొన్ని విధంగా ఉపయోగపడుతుంది. స్నానం చేయడం వల్ల అదృష్టం, తేజస్సు లభిస్తుందని నమ్ముతారు. ప పనులలో శుద్ధి చేస్తే లక్షణాలు ఉంటాయి, తొలగిస్తుందని నమ్ముతారు. ఇలా చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. సోమవారం రోజు ఈ రోజు మనం చేసే ప్రతి పనిలో కూడా శివానుగ్రహం కలగాలంటే ప్రతి సోమవారం రోజు స్నానం చేసే నీటిలో గంధం వేసుకుని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. చాలామందికి జాతకంలో దోషాలు ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అట్లాంటి వారు గురువారం రోజున స్నానం చేసే నీటిలో పెరక వేసుకొని చేస్తే జాతకంలో ఉండే శని దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే రెండు లవంగాలు నీటిలో వేసుకొని స్నానం చేస్తే మనపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. త్వరగా మనపై చెడు ప్రభావం పడకుండా ఉంటుంది. శాస్త్ర ప్రభావం తులసి ఎంతో పవిత్రమైనది. తులసి ఆకులు చేతిలో సకల దేవతలు వైపు ఉంటాయి అని ప్రీతి. ఎంతో పవిత్రమైన ఈ తులసి ఆకులు ఔషధ గుణాలు కూడా పురస్కారంగా ఉన్నాయి. స్నానం చేసే నీటిలో ఈ రెండు తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ప్రతి పని అదృష్టాన్ని, విజయాన్ని ఇస్తాయి. ఇలా స్నానం చేసేటప్పుడు పూజ చేసే తులసి ఆకులు ఉపయోగించుకోవడం అనేక విషయాల గురించి గుర్తు తెచ్చుకొని ప్రతి రోజు స్నానం చేసే నీటిలో ఈ తులసి ఆకులు, తమలపాకులు వేసుకొని స్నానం చేస్తే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, సమాజంలో కీర్తి పెరుగుతుంది. సముద్రంలో దొరికే రాళ్ళ ఉప్పు అదృష్టానికి, ఐశ్వర్యానికి గుర్తు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుంచి జన్మించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ళ ఉప్పును నీటిలో వేసుకొని స్నానం చేస్తే డబ్బు కష్టాలు ఉండవు. ప్రతిరోజు స్నానాలకు నీటిలో నువ్వులు వేసి స్నానం చేస్తే శుభం కలుగుతుంది. దీనివల్ల పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా చాలా బాగా పెరుగుతుంది. త్వరగా నేల వదిలేసి వస్తూ ఉంటారు. అలా నీళ్ళలో వదిలి పెట్టాలి. అలా మిగిలిన నీటిని ఎవరైనా స్నానం చేస్తే ఆ స్నానం చేస్తే ఆ సమయం గొప్ప ప్రాధాన్యత ఉంటుంది. ఆయుర్వేద ఔషధ ప్రకారం సూర్యోదయానికి ముందే అంటే ఆరు గంటల లోపే స్నానం చేయాలి. సూర్యోదయం కంటే ముందే స్నానం ఆరు గంటల లోపే మాత్రమే స్నానం చేయాలి. ఎందుకంటే ఈ ఆ సమయంలో మన శరీరం పునర్జీవన కార్యక్రమాలు ఉంటాయి. మనతో పాటు శరీరం కూడా పునర్జీవం చేయాలి చేస్తుంది. ఈ సమయంలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం, ఏకాగ్రత పెరుగుతుంది. మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మధ్యాహ్నం పూట ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకండి. ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో స్నానం చేస్తే దేవత స్నానం అంటారు. ఆరు నుండి ఎనిమిది మధ్యలో చేస్తే అది సాధారణ స్నానం, మనుషుల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల కొన్ని మనుషుల అదృష్టాలు పెరుగుతుంది. ధర్మశాస్త్రంలో వివరించబడింది. ఉదయం ఎనిమిది గంటల తరువాత చేసిన కాబట్టి గంటలోపు స్నానం చేయండి. కుదరకపోతే గనక సాయంత్రం సూర్యాస్తమానికి ముందే స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక నష్టాలు పెరిగి మోయలేని మగవారు బరువులు పెరుగుతాయి. మగవారు కూడా స్నానం చేసే సమయంలో ఉండకూడదు. ఇటువంటి కనీసం ఏదైనా బట్టలు ఉండేలా చేయాలి. ఎందుకంటే జ్యోతిష్యం కాబట్టి స్నానం చేసే జలద్రావణ కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. అలాగే స్నానం చేసిన తర్వాత చాలామంది మగవారు టవల్ శరీరం శుభ్రం చేసుకొని దాన్ని అటు ఇటు కట్టుకొని తిరుగుతారు. ధర్మశాస్త్రాల ప్రకారం ఆడవారు శుక్రవారం మరియు మంగళవారం రోజు తల స్నానం చేయకూడదు. పూజ వర్గాలు చేసేటప్పుడు ఈ నియమాలు పాటించవద్దు. స్త్రీలు శనివారం తలంటు స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే వివాహమైన సిరు సోమవారం తల స్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. అలాగే భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం ఇలా తప్పు. భోజనం చేయగానే స్నానం చేస్తే అది దరిద్రానికి సంకేతం. ఇది అనారోగ్యంగా కూడా మంచిది, మంచి అలవాటు కాదు. కాబట్టి భోజనానికి ముందు మాత్రమే స్నానం చేయాల్సి ఉంటుంది. ఇలా స్నానానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. వాటిని పాటిస్తూ ఉండాలి. అప్పుడే మన సుఖ సంతోషంగా జీవించవచ్చు. ఈ కొన్ని నియమాలు పాటిస్తే వీరికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.